హాయ్, ఈరోజు రెసిపీ Miriyala rasam పెడుతున్నాను చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు: చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంగువ, టమాటా, రుచికి సరిపడే ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ధనియా, ఆవాలు, మినపప్పు, మెంతులు, ఎండుమిరపకాయలు, పోపు గింజలు, ఆయిల్ ఒక టూ స్పూన్స్, ఉడికించిన కందిపప్పు హాఫ్ కప్పు. చింతపండు ఈ గిన్నెలో వేసుకున్నాను.
స్టార్ట్.
ఈ గిన్నెకి నేను పెడుతున్నాను. మీరు పెట్టే గిన్నె సైజుని బట్టి మీరు చింతపండు వేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కందిపప్పు, మసాలా దంచాలి కదా, చేసి వేసుకోవాలి. తీసాక
టమాటో.
టమాటా తురిమి వేసుకున్నాను. ఈ Chaaru మసాలా దంచుకోవాలి. Chaaru మసాలా ఒక స్పూన్, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, వెల్లుల్లి వేసి దంచాలి. పచ్చ పచ్చగా దంచుకున్న Rasam Chaaru మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకొని ఇవన్నీ బాగా కలుపుకొని నీళ్ళు పోసుకోవాలి. ఈ గిన్నెకి రెడీ చేసుకొని ఉప్పు అన్నీ చూసుకొని ఒకసారి, ఒకవేళ ఉప్పు చాలకపోతే వేసుకోవాలి. కళాయి పెట్టుకొని పొయ్యి మీద స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక టూ స్పూన్స్ ఆయిల్, దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు. వేసినాక పోపు గింజలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అయినాక ఈ రెడీ చేసుకున్న రసాన్ని ఇందులో వేయాలి. తాలింపు వేసుకొని మరగనివ్వాలి.
తిరగమాత వేసినాక ఇలాగ బాగా తెల్లుతున్నప్పుడు ఒక ఒక టూ త్రీ మినిట్స్ తెల్లిన తర్వాత గిన్నెలో వంపేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్. Rasam చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ Rasam ఓన్లీ రసంతోనే అన్నం తినచ్చు. డైజెషన్కి బాగుంటుంది. మిరియాలు ఉన్నాయి కాబట్టి జలుబు అన్నిటికీ బాగుంటుంది. మీ అన్ని మసాలా బాగుంటుంది. వేసిన మసాలా హెల్తీగా హెల్త్కి మంచిది. ఈ Rasam పెట్టుకొని టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.